Welcome to our channel. కుంభరాశి వారికి అర్ధరాత్రి మీకు ఈ కలలు వస్తున్నాయి అంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. కానీ ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. కుంభరాశి వారికి ఎలాంటి కలలు వస్తున్నాయి అంటే వారంతా ఐశ్వర్యవంతులు ఉండరు.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
మరి ఆ కలల యొక్క ప్రభావం ఏంటి? వారిని ఐశ్వర్యవంతులు అనటానికి సంకేతాలు, ఎలాంటి కలలు వస్తున్నప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలలు అనేది ప్రతి ఒక్కరికి నిద్రపోతున్నప్పుడు వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు కలలు కంటూనే ఉంటారు కదా. కొన్ని మంచివి వస్తే కొన్ని చెడు వస్తాయి. అయితే ప్రత్యేకంగా ఒక అర్థం అనేది ఉంటుంది. మీకు వచ్చే కలలు బట్టి మీరు రేపు ఏం జరగబోతుంది ముందే గ్రహించవచ్చు అంటున్నారు కలల నిపుణులు. కుంభరాశి వారికి అర్ధరాత్రి ఈ కలలు వస్తున్నాయి అంటే నిజంగా మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. అయితే ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. కుంభరాశి వ్యక్తులకు అర్ధరాత్రి ఏ కలలు వస్తే మీరు ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు? ఈ సమయంలో చేయకూడని తప్పులేంటో తెలుసుకుందాం. కొంతమందికి నిద్రపోతున్నంతసేపు కలలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి కొద్దిసేపే కలలు వస్తాయి. నిద్ర లేచాక కథలు మర్చిపోతారు. కలలను అధ్యయనం చేసుకుని భవిష్యత్తును అంచనా వేయవచ్చు. సందర్భాలలో జరగబోయే మంచి చెడులను కలలు ముందే సంకేతాల రూపంలో చెప్పేస్తాయి. మరి కుంభరాశి వ్యక్తులకు అర్ధరాత్రి కలలు వస్తే మీరు ఐశ్వర్యవంతులు అనడానికి సంకేతాలివి. మీకు కలలు చేపలు వస్తే మీకు అదృష్టం కలగబోతుంది అని అర్థం. మీరు చేపలు పడుతున్నట్టు కలలు వస్తే మీకు త్వరలోనే డబ్బు రాబోతుంది అన్నట్టుగా మీకు కల మీ యొక్క ధనద్వారం ఉంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అలాగే పెరుగుతుంది అని అర్థం. అలాగే చేపల బుట్ట ఎదురొస్తున్నట్టుగా కల వస్తే మీరు వెళ్ళి పనులు దిగ్విజయం కాబోతున్నాయి. మీరు తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేయబోతున్నారు. విజయం మీ సొంతం కాబోతుంది అని అర్థం. ఎక్కుతున్నట్టుగా ఒక పర్వతాన్ని అభివృద్ధిస్తున్నట్లుగా వస్తే మీరు మీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా చక్కగా ఎదుగుతారు. చాలా మందికి కలలలో పాములు కనిపిస్తాయి. అయితే కుంభరాశి వారికి తెల్ల పాము మీ కలలో కనిపిస్తే మీరు చాలా ఆనందపడవచ్చు అంటున్నారు నిపుణులు. జీవితంలో గొప్ప విజయం సాధించే ముందు ఇలా తెల్లపాము కనిపిస్తుందని చెప్తున్నారు. తెల్లపాము కనిపించే వాళ్ళకి ముందున్న సమస్యలన్నీ కూడా తెలిపే డబ్బు పెద్ద ఎత్తున వచ్చి పడుతుంది. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఏదైనా పని మొదలుపెట్టి పూర్తి అవ్వటం లేదు బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి కుంభరాశి వాళ్ళకి తెల్లపాము కలలో వచ్చిందంటే వారికి ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు వెళ్ళటంతో పాటుగా చాలా సంతోషంగా ఉండగలుగుతారు అని చెప్పుకోవాలి. ఇక కలలో నెమలి కనిపించింది అనుకోండి, అది నాట్యం చేస్తున్నట్టు కనిపించింది, మీకు త్వరలో ఒక శుభవార్త అనేది తెలియబోతుంది అనేది అర్థం. నెమలి నాట్యం చేస్తున్నట్లు పొరి విప్పినట్లు కనిపిస్తే చక్కటి నెమలి పింఛాన్ని మీ చేతితో పట్టుకున్నట్టు కనిపించింది అనుకుంటే మీకు త్వరలో అంతా శుభం కలగబోతుందని అర్థం. ఇక నిండా పండ్లతో ఉన్న చెట్టును కలలో చూస్తే దానర్థం మీకు రాబోయే రోజులలో అనేది పుష్కలంగా ఉంది అని. మీకు మీరు చెట్ల నుండి పండ్లను తెంపుకున్నట్లు కనిపిస్తే స్వయంగా డబ్బును మీరు తీసుకురాబోతున్నారు అని అర్థం. అలాగే ఏనుగు చాలామంది కలలో వస్తుంది. కానీ ఏనుగు అర్ధరాత్రి కలలో వస్తే త్వరలోనే కుంభరాశి వారికి ముఖ్యంగా మంచి కాలం అనేది ప్రారంభం కాబోతుంది అని అర్థంగా చెప్పుకోవచ్చు. ఇలా కలలో ఏనుగు రావటం వలన వ్యక్తిత్వం, సంపద అనేది పెరుగుతుంది. వారి యొక్క జీవితంలో ఏ విధంగా అయితే ఏనుగు అంత ఎత్తు ఉంటుందో జీవితంలో వారి యొక్క సంపద కూడా అంతే పెరుగుతుంది అని అర్థం. జీవితంలో తొందరగానే ఆనందం, శ్రేయస్సు వీరికి రాబోతున్నాయి అని అర్థం. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవి యొక్క వాహనం. ఇది కలలో కనిపించడం వల్ల జీవితంలో సంపద పెరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు కలుగుతాయని చెప్పవచ్చు. అలాగే కుంభరాశి చెప్పుకునే దాంట్లో ఈ తప్పులు అస్సలు చేయకండి. కుంభరాశి వారు ఆ తప్పులేంటి ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది అని కదా అని అస్సలు పొగరుగా ఉండకూడదు. తలుపులుగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది అని అస్సలు తల పొగురుతో ఉండకూడదు. తల పొగరుతో దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు చేయకూడదు. కాబట్టి డబ్బుని వృధాగా ఖర్చు చేయకూడదు. ధూమపానం వంటివి అలవాట్లకు బానిస డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప అనవసరంగా డబ్బును ఖర్చు చేయకూడదు.
ఇలా చేయటం వలన ఉన్న డబ్బు అంతా పోయి పేదవారు అవుతారు. కాబట్టి పొరపాటున కూడా విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.